ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా విశాఖలో యోగా డే నిర్వహించబోతున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అనేక రికార్డులు నెలకొల్పే ఈ కార్యక్రమంలో ప్రజలు, టీడీపీ కార్యకర్తలు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. భవిష్యత్తులో టీడీపీ ఓడే పరిస్థితి ఉండదని, కార్యకర్తలు అలిగే పరిస్థితి రానివ్వనని కార్యకర్తల సమావేశంలో స్పష్టం చేశారు. మళ్లీ పులివెందుల మార్కు రాజకీయం చేస్తానంటే తోకలు కత్తిరిస్తానని వైసీపీని హెచ్చరించారు.
ఈ నెల ఇరవై ఒకటిన ప్రధాని మోదీ పాల్గొనే యోగా డే వేడుకల ఏర్పాట్లు స్వయంగా పరిశీలించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ తర్వాత అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. విశాఖ వేదికగా యోగా దినోత్సవం అనేక రికార్డులు నెలకొల్పబోతోందని, ఈ కార్యక్రమంలో ప్రజలంతా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అనంతరం ఉమ్మడి విశాఖ జిల్లా టీడీపీ కార్యకర్తల సమావేశం నిర్వహించిన చంద్రబాబు వారిని భాగస్వాములు కావాలని కోరారు. విశాఖ బ్రాండును ఆకాశమే హద్దుగా పెంచుతామన్నారు.
విశాఖపట్నం అంటే వీళ్ళకి అర్థం కావడం లేదు, కానీ విశాఖపట్నం కోరుకునేదే వేరు, వీళ్ళ ఆలోచన విధానం వేరు. ముంబైకి దీటుగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు తయారు చేస్తున్నాం. భోగాపురం ఎయిర్పోర్ట్ పరిగెత్తా ఉందా లేదని అడుగుతున్నా మిమ్మల్ని. విశాఖపట్నం బ్రాండ్ ఎంత పెంచితే విశాఖపట్నం ఆకాశమే హద్దుగా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. అది తీసుకుపోయే బాధ్యత నాది. ఇరవై ఒకటో తారీఖు నలభై ఐదు నిమిషాలు ఆ యోగా షెడ్యూల్ మేము చేయగలుగుతామని తెలిపే కదండి. నమ్మకమేనా? నా మీద ఒట్టు. లక్ష లొకేషన్లో యోగా పెట్టాం. విశాఖపట్నం మాత్రం ప్రపంచంలోనే ఇలాంటి కార్యక్రమాన్ని ఎవ్వరూ చేయలేరనే విధంగా మ్యాట్లన్నిటికీ నెంబర్ ఇస్తున్నా. బ్లాక్లో వెయ్యి మంది పడతారు. మూడు వందల ఇరవై ఆరు ఇంటూ వెయ్యి అంటే మూడు లక్షల ఇరవై ఆరు వేల మందికి గిన్నీస్ రికార్డ్ క్యూఆర్ కోడ్ పెడుతున్నాం. మీరు అక్కడ వచ్చి చేస్తే, నువ్వు కావాలంటే అప్లికేషన్ పెట్టుకుంటే నీ గిన్నీస్ రికార్డులో పార్టిసిపేట్ చేసినట్టు, అందులో నీకు కూడా ప్రైజ్లో భాగస్వామి నీకు కూడా వస్తుంది.
ఈసారి పాలనతో పాటు పార్టీ కార్యక్రమాలకు సగం రోజు పనిచేస్తున్నానని చంద్రబాబు అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో విజయానికి ఇప్పటి నుంచే పనిచేయాలని కోరారు.
మోసాలు చేసి నేరాలు చేసి ఎదుటి వాళ్ళ మీద వేయడం కాదు, నన్నే మోసం చేశారు, మీరు చూశారు. ఎన్నికల సమయం తెల్లవారితో బాబాయ్ లేసిపోయాడు. అసాక్షి పేపర్ ఉంది, టీవీ ఉంది, బాబాయికి గుండుపోటు. నేను కూడా నమ్మేశాను. ఆ రోజుగానే నేను కరెక్ట్గా యాక్ట్ చేసి మొత్తం రికార్డులన్నీ సీజ్ చేసి దోషులందరినీ జైల్లో పెట్టుంటే మనం ఓడిపోయేవాళ్ళం అని అడుగుతున్నా. మనం అందరం కానీ కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఈ రాష్ట్రంలో వేరేవాడు ఏమీ చెయ్యలేడు, దాంట్లో అనుమానమే లేదు. అప్పుడప్పుడు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో రాష్ట్రాన్ని బాగు చేసేయాలని రాత్రింబగళ్ళు ఒక అబ్సెషన్తో పనిచేయడం మొదలుపెట్టినప్పుడు మీలో అలకొస్తుంది. మీరు ఎక్కడికి పోరు, ఏ జెండా పట్టుకోరు, ఎవరికి ఓటేయరు, కానీ అలగతారు. అలకే ప్రమాదం. అందుకనే ఇప్పుడు నేను ఒకటి అనుకున్నాను, ఇంకా భవిష్యత్తులో మీరు అలిగే పరిస్థితి రాదు, మనం ఓడిపోయే పరిస్థితి కూడా రాదు. అందుకే ఇటీవల కాలంలో మీరు చూస్తే రెండు గంటలు నేను గవర్నమెంట్ కోసం ప్రజల్లో పనిచేస్తే, నా కుటుంబ సభ్యుల కోసం కనీసం రెండు గంటలు టైం స్పెండ్ చేసి, ఆ టైం స్పెండ్ చేసినప్పుడు నాకు ఒక ఎనర్జీ వస్తుంది. మళ్ళా ఎన్ని జన్మలెత్తి మళ్ళా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పుడితే, కుటుంబంలో పుడితే ఆ ఆనందమే వేరు.
పొదిలిలో ఇటీవల జగన్ పర్యటనలో అసాంఘిక శక్తుల అరాచకాన్ని ప్రశ్నించిన సీఎం టీడీపీ కార్యకర్తలు ఎదురు తిరిగితే తట్టుకోలేరని హెచ్చరించారు.
వీళ్ళు పెట్టిన ప్లే కార్డు చూస్తే ఎదురొస్తే తొక్కేస్తాం. ఎవరిని తొక్కేస్తారు? అపోజిషన్లో ఉండి రౌడీజం చేస్తాం. మొన్నటి వరకు పోలీసులు పెట్టుకొని రౌడీజం చేపించాం, ఇప్పుడు కూడా రౌడీజం చేయాలంటే ఇక్కడ ఉండేది సిబిఎన్. గత చరిత్ర లేకపోతే పుస్తకాల్లో చదువుకోండి. అప్పుడు గోళీలు ఆడుతూ ఉంటారు వీళ్ళు, గోళీలు కూడా ఆడుంటారేమో, నోట్లో వేలు పెట్టుకొని రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు చిన్నపిల్లలు. తమాషా కాదు రాజకీయం అంటే. ఇష్యూ చెప్పండి, నాకు శక్తి ఉంటే ఆ సమస్య పరిష్కారం చేస్తా, ప్రజలకు సమాధానం చెప్తా, కన్విన్స్ చేసుకుంటా. కానీ ఆ పేరుతో రౌడీజం చేస్తా, పోలీసుల పైన దాడి చేస్తా, ఇష్టానుసారంగా నోరు బారేసుకుంటారంటే నోరు మూయించే సత్తా తెలుగుదేశం పార్టీకి ఉంది. నేను డెమోక్రటిక్ గా పోతాను, బలహీనత కాదు. మంచిగా ఉండు, నువ్వేమన్నా చెయ్యి, నేను సమాధానం చేస్తాను. దారి తప్పి మళ్ళా పులివెందుల మార్కు రాజకీయం చేయాలంటే మాత్రం తోక కట్ చేస్తాం తప్ప ఎవరిని వదిలిపెట్టాం.